ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం పిఎంసికి. గట్టిగా పిఎంసి స్టాఫ్ అందరినీ వేదిక మీదకి ఆహ్వానించుకుందాం. రేయింబవళ్ళు ఎంత దీని వెనకాల వర్క్ ఉందంటే మాటల్లో చెప్పలేం. రీసెంట్గా నవంబర్లో శివోహం అనేటువంటి ప్రోగ్రామ్ చేసుకున్నాం కాశీలో. దాని తర్వాత దాన్ని ప్రోగ్రామ్తో పాటు ఈ ప్రోగ్రామ్ని సైమల్టేనియస్గా వర్క్ చేశారు ఈ మాస్టర్లు అందరూ. ఒకసారి భాస్కర్ రెడ్డి సార్ని, పరమేశ్వర్ రెడ్డి సార్ని, మాధవి మేడం రావాలి. ముందుగా ప్రోగ్రామ్ హెడ్ చందర్,
ఇంతటి చక్కని కార్యక్రమానికి మాకు అవకాశం కల్పించిన ముందు పిరమిడ్ స్పిరిచువల్ ట్రస్ట్ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. సో ఈ కార్యక్రమం గాను మొత్తం ఎంటైర్ పిఎంసి టీం అంతా కూడా చాలా నెలల నుండిగా మనం కష్టపడడం జరిగింది. ముఖ్యంగా ప్రతి ఒక్క డిపార్ట్మెంట్కి ఈ వేదిక తరపున నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. చాలా హార్డ్ వర్క్ చేశారు, night and day night and day కూడా. సో వాళ్ళందరి కష్టం ఈరోజు మీరు అందరూ కూడా చూడడానికి అవకాశం మాకు కల్పించారు. సో ఇంత చక్కని అవకాశాన్ని మాకు కల్పించిన ట్రస్ట్ వారికి అండ్ పిఎంసి మేనేజ్మెంట్కి కూడా thank you, thank you so much.
Srividya madam ఇక్కడ యాంకర్గా వర్క్ చేస్తున్నారు. లాస్ట్ టైం శృతి మేడం ఉండే, ఇప్పుడు ఆ ఆ ప్లేస్ను ఈ మేడం భర్తీ చేశారు. గట్టిగా చప్పట్లు కొడతాం శ్రీవిద్య మేడంకి.
ముందుగా వేదికను అలంకరించిన పెద్దలకు నా నమస్సుమాంజలండి. పత్రీజీ ధ్యాన మహాయాగం ఇంతటి గొప్ప కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసినటువంటి పిఎంసి ఎండి ఆనంద్ కుమార్ గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మమ్మల్ని వెనకుండి ప్రోత్సహించేటువంటి the P M C trust chairman Shri Datla Hanumantharaju గారికి కూడా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా విజయ్ భాస్కర్ రెడ్డి గారు ఎంతో చక్కటి ప్రోత్సాహం ఇస్తారండి ప్రతి ఎంప్లాయీకి. చాలా చాలా అంటే చాలా ఎంకరేజ్ చేస్తారు. స్టాఫ్లో ఎవరికి ఏ సమస్య ఉన్నా, అలాగే వారిలో ఉన్న టాలెంట్ ఎలాంటిదైనా సరే వారిని ఎంకరేజ్ చేస్తారు. ఇంత చక్కటి సంస్థలో నాకు భాగస్వామ్యం దక్కినందుకు చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను పత్రిజీ గారికి ముఖ్యంగా. అదేవిధంగా ఫ్రెండ్స్, ఇది పిఎంసి ఫ్రెండ్స్ ఫ్యామిలీ. ఏ ప్రోగ్రాం ఎలా జరగాలి, ఎంత బాగా జరగాలి, ప్రజల్లోకి ఎలా తీసుకువెళ్ళాలి అనే విషయాల్ని చాలా చక్కగా కేర్ తీసుకుంటారు మన టీం సభ్యులు. ఈ అవకాశం ఇచ్చినందుకు thank you so much.
The P M C trust managing trustee Madhavi madam.
ముందుగా మన జగద్గురు అయిన బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారికి మరియు స్వర్ణమాల పత్రీజీ మేడంకి ఆత్మ ప్రణామాలు తెలియజేస్తూ, మరి ఇక్కడ విచ్చేసిన ఆత్మ బంధువులందరికీ కూడా ఆత్మ ప్రణామాలు. మరి పిఎంసి ఎంత వర్క్ చేస్తుందో మీరు ఈ తొమ్మిది రోజుల నుంచి మీరు చూస్తున్నారు. ఎంతో అద్భుతంగా మనకి ప్రోమోస్ కానీ అందరి గురించి, అందరి మాస్టర్స్ గురించి మనం ఎన్నో విషయాలు తెలుసుకుంటున్నాం ఆ ప్రోమో దా ప్రోమో ద్వారా. మరి కింద ఎంతో వర్క్ జరిగితే కానీ ఇది మన ముందుకు రావట్లేదు. మరి ఆ పిఎంసి ఛానల్కి ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొడదాం మనము. మరి దేశ విదేశాలకు వెళ్తుంది ఛానల్, ఎంతోమందికి ధ్యాన ప్రచారం అవుతుంది, శాకాహార ప్రచారం అవుతుంది, పిరమిడ్ గురించి ఎంతో అద్భుతంగా మరి అందరూ తెలుసుకుంటున్నారు. ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళందరూ ఛానల్ చూసి వచ్చామని ఎంతో అద్భుతంగా వాళ్ళు చెప్పడం జరుగుతుంది. కాబట్టి మనమందరము కూడా ఛానల్కి సపోర్ట్ చేద్దాము. Thank you very much.
Thank you అక్క. Mahitha, P M C Telugu, P M C health, D V M global, all YouTube channels అన్నీ వీళ్ళ సమక్షంలో ఉంటాయి. గట్టిగా చప్పట్లు కొడదాం మహితాకి అండ్ డిజిటల్ హెడ్ సంతోష్కి, సత్యనారాయణకి. Mahitha.
So daily hundreds of videos P M C Telugu and health, మేజర్గా డివిఎం గ్లోబల్లో యూత్కి సంబంధించిన ప్రోగ్రామ్స్, ట్రూత్ ఫర్ యూత్ ప్రోగ్రామ్తో చాలా బాగా ముందుకు వెళ్తోంది. సో చాలా బాగుంది. హెల్త్లో కూడా మంచి మాస్టర్స్ ఎక్స్పీరియన్సెస్ని తీసుకెళ్ళడం, తెలుగులో ప్రతి ఒక్క మాస్టర్ ఇక్కడ ఆన్ స్టేజ్ మాట్లాడిన ప్రతి ఒక్క మాస్టర్ మీ చిన్న చిన్న బైట్స్తో కూడా రిలీజ్ చేయడం, ప్రతి ఒక్కరి ఎక్స్పీరియన్సెస్ కూడా చాలా బాగున్నాయి. So thank you so much.
అలాగే P M C digital madam Anitha madam గారు.
అందరికీ నమస్తే అండి. పిఎంసి నుంచి మనం పిఎంసి డిజిటల్ జూమ్ క్లాసుల ద్వారా అందరికీ కనెక్ట్ అవడానికి ఏర్పాటు చేసుకున్నాం. కన్హాలో లాంచ్ చేశారు. గత ఆరు నెలల నుంచి మనం పిఎంసి డిజిటల్ ద్వారా ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటున్నాము. మరి ముఖ్యంగా forty days forty masters, chit chat with global masters, స్వస్థత స్వస్థితి హెల్త్ కోసం గురువులతో కార్యక్రమాలు ఎన్నో చేసుకుంటున్నాము. జనవరి నుంచి పిల్లర్స్ ఆఫ్ పిఎస్ఎస్ఎం సీనియర్ మాస్టర్ల యొక్క అనుభవ జ్ఞానాన్ని డాక్టర్స్తో పిరమిడ్ల గురించి కార్యక్రమాలు చేసుకుంటామండి. మీ అందరూ సహకరించవలసిందిగా కోరుకుంటున్నాము. అందరూ పిఎంసి డిజిటల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please like, share and subscribe masters. Thank you అండి ఈ అవకాశం ఇచ్చిన అందరికీ.
గట్టిగా చప్పట్లు కొడదాం పిఎంసి డిజిటల్కి. ఆల్ ఓవర్ the world మనం అందరి మాస్టర్ల అనుభవాల్ని పిఎంసి డిజిటల్లో మనం తీసుకురావడానికి పిఎంసి డిజిటల్ స్టార్ట్ చేసాం. అలాగే పిఎంసి మార్కెటింగ్ హెడ్ చలపతి భవరాజ్ గారు గట్టిగా చప్పట్లు కొడదాం. వన్ మినిట్లో సార్.
నేను పిఎంసిలో జాయిన్ అయ్యి టూ ఇయర్స్ అవుతుంది. అంతకుముందు చాలా ఛానల్లో పనిచేశాను, కానీ ఇక్కడ వచ్చినంత ఎనర్జీ పత్రీజీ గారి ఆశీస్సులతో చాలా బాగా వర్క్ చేస్తున్నాము. ఇంకా కూడా బాగా వర్క్ చేస్తామని కోరుకుంటున్నాను. Thank you.
అలాగే మహేందర్.
Editors ఎంతో బాగా వర్క్ చేశారు. వీళ్ళంతా ఎడిటర్స్. వీళ్ళ హెడ్ పట్ల ఎంత ప్రేమ ఉందో చూడండి. వాళ్ళ ప్రేమని సినిమా హాల్లో చూపించినట్లు చూపిస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొడదాం.
Thank you P M C.
ఈయనకి ఈయనకి ఇంతే తెలుసు, thank you అని చెప్పడమే. కానీ ఈరోజు మీరు చూస్తున్న ప్రోమోలన్నీ, ఏవీలన్నీ వీళ్ళు చేసినవే. గట్టిగా చప్పట్లు కొడదాం ఈ టీంకి అంతా గట్టిగా. శ్రీకాంత్ శ్రీకాంత్ ఎంతో అద్భుతంగా అన్ని వర్క్స్లలో ఇన్వాల్వ్ అయి ఉన్నారు ఆయన. One minute.
నమస్తే మాస్టర్స్. నమస్తే మాస్టర్స్. ఇంత అద్భుతమైన ప్రోగ్రామ్ మీ ముందు తీసుకురావడానికి మా టీం ఎంతో కష్టపడింది. అలాగే పత్రి సార్ ఎన్నో ప్రాజెక్ట్స్ని స్టార్ట్ చేశారు. ఆ స్టార్ట్ చేసిన ప్రాజెక్ట్స్లో పిఎంసి అన్నది చాలా అద్భుతమైన ప్రాజెక్ట్. ఈ ప్రాజెక్ట్ని బిఏ బీబీసీ స్థాయి కన్నా ఎక్కువ స్థాయికి తీసుకెళ్లాలన్నది పత్రిజీ గారి ఆ ఒక డ్రీమ్. సో మనందరూ కలిసి సమిష్టిగా ఈ ఛానల్ని బీబీసీ స్థాయి కన్నా ఎక్కువ స్థాయికి మనం తీసుకెళ్లాలని మన మనందరిది సంకల్పం. Thank you very much.
ఈరోజు మీరు చూసిన ఈ కెమెరామెన్లు అందరూ మనకంటే ముందు వస్తారు, మన తర్వాత వెళ్తూ ఉంటారు. ఈ డిపార్ట్మెంట్ హెడ్ రాజు. గట్టిగా చప్పట్లు కొడదాం కెమెరామ్యాన్స్కి.
మాకు ఈ అవకాశం ఇచ్చిన పిఎంసి మేనేజ్మెంట్కి thank you.
Datla Hanumantharao sir message.
మన మెసేజ్ మనకంటే thank you, thank you very much. ఎందుకంటే ఆల్రెడీ ఏవి చూశారు. ఇంకా ఈ పత్రి గారి చేతిలో ఒక గెరిట్లో గెరిట గెరిట లాంటి వాడినే, ఒక ఆయుధం లాంటి వాడినే, నాదేమి లేదు. ఇది మొత్తం ఏదైనా ఉందంటే పత్రి గారి యొక్క ఆశీస్సులతోటి పిఎంసి నడుస్తుంది. అందుకని మీకు చాలాసార్లు చెప్పాను, పిఎంసి అంటే Pyramid Meditation Channel ఒక్కటే కాదు, పత్రిజీస్ మెడిటేషన్ ఛానల్ అదొక్కడే కాదు, పత్రిజీస్ మన ఛానలు అదొక్కడే కాదు, ప్రకృతి మన ఛానలు అదొక్కడే కాదు, పత్రిజీస్ మదర్ ఛానలు, ఇలా చెప్పుకుంటూ పోతుంటే ఎన్నో ఉన్నాయి. ఇవన్నిటికీ మీరే కారణం, పత్రి గారు మీరే కారణం. ఈ అందరు ఎంప్లాయీస్ కూడా చాలా చాలా కష్టపడుతున్నారు, ట్వంటీ ఫోర్ అవర్స్ కష్టపడుతున్నారు. వీటన్నిటికీ మా ట్రస్ట్ చైర్మన్ భాస్కర్ రెడ్డి గారు, వారి యొక్క అందరు ట్రస్టీస్ ఇంక్లూడింగ్ మీ సపోర్ట్ చేస్తున్నాం పిఎంసికి.
అందరు ముందుకు రండి, ఫోటో తీసుకుందాం. అందరు ముందుకు రండి, అట్లా ముందుకు రండి.
అందుకని పిఎంసి అన్న ట్రస్ట్ అన్న ఒకటేను, రెండు కలిసి రెండు కలిపి పనిచేస్తుంది.
అటువైపు కూడా వెళ్ళండి,
Thank you very much మీ అందరికీ, మీ అందరి సపోర్ట్కి. ఈ సందర్భంలో భాస్కర్ రెడ్డి గారిని బ్లెస్సింగ్స్ ఇవ్వమని చెబుతున్నాను ఒక్క మినిట్లో.
అందరు రావాలి.
Pyramid Meditation Channel అద్భుతమైన యువతి యువకులతో ఉన్న ఒక డైనమిక్ టీం. ఆ టీంకు గట్టిగా చప్పట్లతో మనం అభినందిస్తాం. ఈ ధ్యాన మహాయాగం ఇంత అద్భుతంగా జరుగుతుందంటే మూడు నెలల నుంచి నేను వాళ్ళ ఆఫీస్లో పోయి కూర్చుంటాను. ఎన్ని వీడియోలు, ఎన్ని ప్రోమోలు, ఎంతో స్టడీ చేస్తే తప్ప సినిమా అలా తయారు కాదు. బాగుందా ధ్యాన మహాయాగం? అంత అద్భుతమైన వర్క్ చేశారు.
దయచేసి ధ్యానులారా, పిఎంసి ఉంటేనే పిఎస్ఎస్ఎం ఉంటుంది, పిఎంసి ఉంటేనే పత్రి గారి పేరు ప్రపంచానికి తెలుస్తుంది, పిఎంసి ఉంటేనే మనం అనుకున్న ధ్యాన జగత్ సాధిస్తాం, పిఎంసి ఉంటేనే శాకాహార జగత్ సాధిస్తాం, పిఎంసి ఉంటేనే పిరమిడ్ జగత్ సాధిస్తాం.
వెనక నిలబడదు, ముందర నిలబడు, ముందుకెళ్ళు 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 ముందుకెళ్ళండి, ముందుకు రా ముందుకు రా.
కాబట్టి పిఎంసి అనేది మన గుండెకాయ లాంటిది. పిఎంసి వారు మన కుటుంబ సభ్యులు. ఎవరు ఏదైనా చెప్పినా తప్పు చెప్పకూడదు. పిఎంసి అనేది మన సంస్థని గట్టిగా చెప్పి ఒక గొప్ప ఆధ్యాత్మిక ఛానల్ను ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా ఒక బీబీసీ స్టాండర్డ్, ఒక సిఎన్ఎన్ స్టాండర్డ్లో మన Pyramid Meditation Channel మనందరం కలిసి వారికి సహాయ సహకారాలు అందించి మాట సాయం చేసి ఆ యొక్క ఛానల్ను నిలబడితేనే ఈ పిఎస్ఎస్ మూమెంట్ ఇంకొక వెయ్యి సంవత్సరాలు పత్రిజీ గారి పేరు నిలిచిపోతుంది. దయచేసి పిఎంసి అనేది అంత powerful weapon, powerful tool. Thank you sir.
Brahmarshi Subhash Patri గారి ఆశయాలతో అనుగుణంగా పిఎంసి వెలిసిందండి. రెండు వేల పద్దెనిమిదిలో ఇది స్టార్ట్ చేశారు. అప్పుడే మొట్టమొదటగా కూడా వీళ్ళు అందరూ వచ్చి అడిగితే మన పిఎంసి గురించి చెప్తే ప్రపంచవ్యాప్తంగా మనం దీన్ని ధ్యాన జగత్తు శాఖ ప్రపంచ చేయాలంటే అదొక్కటే మార్గం నాకు అనిపించింది. ఆ రోజు నేను షేర్స్ కొన్నాను. మరి షేర్స్ అందుకు కొనలేదు, పిఎంసి మొత్తం ప్రపంచం అంతా పత్రిజీ గారి ఆశయాలు చేయటానికే నేను కొన్నాను. మనందరం కూడా పిఎంసి ఒక భాగస్థులమే మనందరము. మరి దాన్ని ఎంత ముందు తీసుకెళ్తే మన మూమెంట్ అంత ముందుకెళ్తే ధ్యానమయాగలు అంత బ్రహ్మాండంగా చేయగలుగుతాం. Thank you, thank you.
Patriji P S S M మూమెంట్ని మనకు ముందుకు తీసుకెళ్లే ఒకే ఒక ఆయుధం పిఎంసి. PMC Telugu ఎంత కష్టపడుతున్నారో మేము ఎప్పుడూ కలుస్తుంటాము, ఎప్పుడూ మాట్లాడుకుంటాము. దీన్ని మొదటి మొదలుపెట్టిన రోజు నుంచి ఈ రోజు వరకు ప్రతి క్షణము అన్ని విషయాలు ట్రాన్స్పరెన్సీతో జరుగుతున్నాయి. కాబట్టి మనం అందరము ప్రతి పిరమిడ్ మాస్టర్ కూడా పిఎంసికి సహకరించాలి, సపోర్ట్ చేయాలి. ఎందుకు సహకరించాలి, ఎందుకు సపోర్ట్ చేయాలంటే మనం ప్రతి ఊర్లో జరుగుతున్న పని పిఎంసి ద్వారా ప్రచారం అయినప్పుడు మాత్రమే మన చుట్టుప్రక్కల ప్రాంతాలన్నిటికీ కూడా పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్ యొక్క వర్క్ అర్థమవుతుంది. ఈరోజు అంతా కూడా అరచేతిలో వైకుంఠం, అంటే డిజిటల్ అందరూ కూడా మొబైల్లో యూట్యూబ్లో చూస్తూనే ఉంటారు. కాబట్టి మనం చేసే పనిని మనము చూపించుకోవడానికి ఉన్న ఏకైక మనకున్న ఛానల్ పిఎంసి ఛానల్. మనం ఎంత చక్కగా జరుగుతున్న వర్క్స్ అన్ని వాళ్ళకి పంపించినప్పుడు, ఇన్ఫర్మేషన్ వాళ్ళకి ఇచ్చినప్పుడు ప్రపంచానికి పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్లో ఏమి జరుగుతుందో చూపించే మన ఒక ఆయుధం పత్రిజీ గారి యొక్క వాయిస్, మన మూమెంట్ ఒక voice P M C. My dear friends, మనం అందరం కలిసి పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీని at the same time P M C Telugu, P M C హిందీని రెండింటినీ కూడా మనం నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉంది. We have to support both the channels, my dear friends. Thank you all the team members who are really, you all working very hard. Thank you, thank you, thank you from bottom of my hearts.
Lakshmi గారు.
అందరికీ నమస్కారం అండి. పిఎంసి ఛానల్ మన ఛానల్, మన అందరి ఛానల్. మన గురువు గారు భవిష్యత్తుని దర్శించి జనానికి ఏది అవసరమో, ఏది తొందరగా వెళుతుందో దాన్ని మనకి పిఎంసి ఛానల్ ద్వారా చూపించారు. పిఎంసి మన ఛానల్, పిఎంసి ద్వారా ధ్యానము, శాకాహారము, పిరమిడ్ శక్తి, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యము, అన్నదానము, సేవ, ఇవన్నీ మనం నేర్చుకోవటానికి అమ్మ నాన్న దైవం చెప్పంది మన గురువు మనకి చెప్పారు. ఆ మన గురువు చెప్పే ప్రతి మాట పిఎంసి ఛానల్ ద్వారా యావత్ ప్రపంచానికి వెళుతుంది. కాబట్టి ఈ ఛానల్ మనది కాబట్టి మనందరము తెలియని వాళ్ళకి దీని గురించి చెప్దాము. మనం ఎక్కడ ఇప్పుడు అందరం అదే చేస్తున్నాం. పిఎంసి ఛానల్ చూడండి, ఎక్కడికైనా వెళ్ళినా కూడా ఈజీగా చెప్తున్నాం, ఈజీ అయిపోయింది మనకి చెప్పడం ధ్యానం అది, శాకాహారం గురించి కానీ. మరి అందరము అన్నీ చేద్దాం, అన్ని విభాగాలు మనయే, కలిసి చేద్దాం. శాకాహార జగత్, ధ్యాన జగత్, పిరమిడ్ జగత్ అన్నీ కలిసి పత్రిగారు కళలకు అన్నటువంటి ఆ సత్యయుగ స్థాపనలో మనందరం భాగస్వాములు అవుదాం. Thank you, thank you.
అందరికీ నమస్కారం. పత్రి సార్ ఎప్పుడూ ఒక మాట చెప్తూ వచ్చారు, P S S M is equal to P M C plus Sevadal, P M C plus Sevadal. So P S S M యొక్క డెఫినేషనే ఈ రెండు యొక్క ఈ రెండు డిపార్ట్మెంట్స్ యొక్క ఆర్గనైజేషన్స్ యొక్క కలయిక. అది సేవాదళ్ళు ఎలాగైతే ఇప్పుడు ఆర్మీలో పదాతి దళాలు నేల మీద నడిచే సైన్యంలాగా క్షేత్రస్థాయిలో దేశమంతటా సేవాదళ్ విస్తరించబోతుంది. మరి గగనతలం నుంచి ఆకాశం నుంచి ప్రతి ఇంటికి పిఎంసి చేరుకుంటుంది. ఈ రెండు విభాగాలు కూడా పత్రిసార్ యొక్క సైన్యమే. ముఖ్యమైన మాట ఏంటంటే నేను చెప్పదలుచుకున్నది, ఒకప్పుడు మేము ఎర్రబస్సుల్లో ఎక్కి గ్రామ గ్రామాలకు వెళ్ళి మెడిటేషన్ క్లాసులు పెట్టేవాళ్ళము. చాలా స్లో ప్రాసెస్ నుంచి, అంటే పిఎస్ఎస్ఎం మొదలైన మొదటి రోజుల నుంచి నేను ఈ ఈ మహావిప్లవాన్ని చూశాను. నేను I witnessed it. ఈరోజు అంత కష్టపడాల్సిన అవసరం లేకుండా టీవీ ఛానల్ ఓపెన్ కాగానే సత్యాన్ని మన ఇంటి దగ్గర మన ఛానల్లో చూపించే ఛానల్ పిఎంసి ఛానల్ మనకు పత్రిసార్ అందుబాటులోకి తెచ్చారు. కాబట్టి పిఎంసిని మనం అందరము సపోర్ట్ చేయాలి, ఇది మనందరి బాధ్యత. పిఎంసిని నిలబెట్టుకోవాలి, ఇది మనందరి బాధ్యత. ఎందుకంటే భవిష్యత్తు యొక్క బాధ్యత తీసుకున్నదే పిఎంసి, పిఎస్ఎస్ఎం. మరి ఈ కార్యక్రమాన్ని మరి హైదరాబాద్ స్పిరిచువల్ ట్రస్ట్ ఎంత ఎంత గొప్పగా దేశంలో ఉన్న అందరు మెడిటేటర్స్ అందరినీ ఇక్కడికి తీసుకొని వస్తుందో, అదే మాదిరిగా ఈ ఈ ట్రస్ట్ ఎంత గొప్పగా చేస్తుందో, అదే నేపథ్యంలో పిఎంసి ఒక పక్క, సేవాదళ ఒక పక్క, ఈ మూడు ఆర్గనైజేషన్స్ కలిసికట్టుగా చక్కటి వ్యవస్థని, చక్కటి భవిష్యత్తుని నిర్మించాలని నేను కోరుకుంటున్నాను. Thank you.
First of all P M C టీంకి అందరికీ ఒకసారి చప్పట్లు కొడదామండి. ఎంతో గ్రేట్గా అందరూ పిఎంసి స్టాఫ్ కానీ వాలంటీర్స్ కానీ, especially the leadership team Anand and Hanumantharaju garu and Balakrishna garu, they are doing wonderful work. నిజంగా వాళ్ళ వాళ్ళు ఇలా లీడర్స్గా మనకు ఉన్నందుకే మనకి ఎంతో చక్కగా మనకి పిఎంసి నడుస్తుంది. And also our dear Vijayabhaskar Reddy garu is complete full support for P M C. So thank you so much. మనకి పిఎంసి గురించి పత్రిజీ ఎప్పుడో చెప్పగానే చెప్పారు, హై లెవెల్లో వెళ్తుంది మనకి పిఎంసి, వరల్డ్ వైడ్ రీచ్ అవుతుంది, గ్లోబల్ లెవెల్లో రీచ్ అవుతుంది, ప్రతి భాషలో రీచ్ అవుతుంది, ప్రతి ఒక్క ఇంటికి రీచ్ అవుతుంది, ప్రతి ఒక్క వ్యక్తికి రీచ్ అవుతుంది, ప్రతి ఒక్క వ్యక్తి ధ్యాని అవుతారు, శాకాహారి అవుతారు, ప్ర మొత్తం లోకమంతా ప్రపంచమంతా పిరమిడ్స్ వస్తాయి, ధ్యానం జరుగుతుంది, ఎన్నో ఎన్నో ధ్యానయజ్ఞాలు జరుగుతాయని. అది ఎక్కడ పిఎంసి ద్వారానే జరుగుతుంది. సో పిఎంసిని మన అందరూ ఎంతో చక్కగా నడిపించుకుంటూ తీసుకెళ్తున్నారు. ఎందుకంటే ఈ ఇక్కడ స్టాఫ్ అంతా కూర్చున్నారు, డిసెంబర్ వచ్చేసరికి ఇంకా వాళ్ళకి ఇంకా ఉత్సాహం ఉప్పొంగిపోతుంది. ఇంకా వీడియోల మీద వీడియోలు, బైట్స్, ఇది అదని చెప్పేసి నా డిసెంబర్ అని కాదు, నవంబర్ నుంచే స్టార్ట్ అయిపోతుంది వీళ్ళ పని. ఎంతో చక్కగా చేస్తారు. ఇప్పుడు మీరు పిఎంసి తెలుగులో చూస్తూనే ఉంటారు, టకా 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 వీడియోస్ వస్తూనే ఉన్నాయి, ఎడిటింగ్ జరుగుతూనే ఉంది, బ్యాక్ అండ్ వర్క్ జరుగుతూనే ఉంది. అక్కడ పిఎంసి స్టూడియో బంద్ అయిందన్నారా? లేదు, అక్కడ పని జరుగుతూనే ఉంది, ఇక్కడ కింద స్టేజ్ కింద పని జరుగుతూనే ఉంది. ఎంతో చక్కగా అక్కడే పడుకుంటారు, అన్నీ కష్టపడి పనిచేస్తున్నారు. నిజంగా నిజంగా పాదాభివందనాలు చెప్పాలి పిఎంసి టీం అందరికీ. Thank you so much for all your hard work, really appreciate అందరికి, అందరి హార్డ్ వర్క్ నిజంగా అప్రిషియేషన్ చేయాలి. And also Chandra, our own Chandra is Chandrasekhar is very doing very great work అనమాట. సో ఎవ్రీ వన్, మహేందర్ మన ఎడిటింగ్ టీమ్ హెడ్, మన రాజు కెమెరా టీమ్ హెడ్ ఎంతో చక్కగా పనిచేస్తున్నారు. Every one is doing amazing. ఎందుకంటే వాళ్ళు మెడిటేటర్స్ కాబట్టి, ఎందుకంటే వాళ్ళు వెజిటేరియన్స్ కాబట్టి, ఎందుకంటే వాళ్ళు పిఎస్ఎస్ఎం మాస్టర్స్ కాబట్టి. So thank you so much my dear friends. P M C is doing really great. Thank you.
Thank you అక్క. ట్రస్ట్ వాళ్ళందరికీ చాలా చాలా కృతజ్ఞతలు. అండ్ ఈ సందర్భంలో మనం గుర్తు తెచ్చుకోవాల్సింది నందప్రసాద్ గారిని. నందప్రసాద్ సార్ గట్టిగా చప్పట్లు కొడదాం. పత్రి సార్కి, నందప్రసాద్ సార్కి, ఢిల్లీ శాస్త్రి సార్కి గట్టిగా చప్పట్లు కొడదాం.
సి పిఎంసి అనేది పత్రి గారి యొక్క ఎనర్జీతోటి, ధ్యానులతోటి, ధ్యానుల యొక్క పెట్టుబడితోటి, ధ్యానులతోటే నడిపించే ఏకైక ఛానల్. ఇక్కడ ఓనర్షిప్ ఎవరు లేరండి. ఓనర్ మొత్తం మన ధ్యానులే. ధ్యానులు పెట్టిన పెట్టుబడే ఇది, మొత్తం ధ్యానులకు సంబంధించిందే. అందుకనే పిరమిడ్ మన ఛానలు, పత్రిజీస్ మన ఛానలు, ప్రకృతి మన ఛానలు, ఇది అందరూ మనం పెట్టుకున్న ఛానలు. ఇది ఏకైక ఛానలు వరల్డ్ మొత్తంలో ధ్యానుల చేత, ధ్యానులు పెట్టుబడి పెట్టుకొని ధ్యానుల చేత నడిపించే ఛానల్ ఇది ఒక్కటే. మన ఎంప్లాయీస్ చాలా చాలా కష్టపడుతున్నారు. నేను వాళ్ళని చూస్తున్నా కాబట్టి ట్రెమెండస్గా కమిట్మెంట్ చేస్తున్నారు. ఎంప్లాయీస్కి, పత్రి గారికి, ఎనర్జీకి, మీ అందరికీ, మీ అందరి సపోర్ట్కి, భాస్కర్ రెడ్డి గారికి, భాస్కర్ మా ట్రస్టీస్ అందరికీ, ప్లస్ మేనేజ్మెంట్కి, పిఎంసీ మేనేజ్మెంట్కి అందరికీ thanks చెప్పుకుంటూ, మీ అందరు మీరు లేకపోతే పిఎంసీ లేదు. అందుకని మనందరం కలిసి మన పిఎంసీని పత్రి గారి లెవెల్లో, హై లెవెల్లో తీసుకెళ్దాం. అందుకని జ్ఞాపకం పెట్టుకోండి ఒకటి మాస్టర్స్, ఎవరు ఏం చెప్పినా పిఎంసీ ఆగదు మాస్టర్స్. రిపీట్ చేస్తున్నాను మీకు, ఎవరు ఏం చేసినా పిఎంసీ ఆగదు, ఆగదు, ఆగదు అని చెప్తున్నాను మీకు. ఏమని చేసుకోండి, పత్రి గారి ఎనర్జీ అంత పవర్ఫుల్గా ఉంది, పత్రి గారి విషెస్ అంత పవర్ఫుల్గా ఉంది. మన పని మనం చేసుకుంటూ వెళ్తాం. అందుకని చెప్తున్నాను, పత్రి గారి చేతిలో నేను ఒక ఆయుధాన్ని మాత్రమే. మంచిగా చేస్తే చేయండి, ఏమైనా చేయాలనుకోండి, పత్రి గారి ఎనర్జీ సార్, ఇది ఎవరిది కాదు. అందుకని మీ అందరికీ విన్నవించేది ఏంటంటే, ఎవరు ఏం చేసినా పత్రి పిఎంసి ఛానల్ ఆగదు masters. Thank you very much.